రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ సహకారంతో నంద్యాల శ్రీ ఆంజనేయ కోదండ రామస్వామి ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానని ఆలయ చైర్మన్ డాక్టర్ అనిల్ కుమార్ తెలియజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో డాక్టర్ అనిల్ కుమార్ మాట్లాడుతూ, ఎంతో ప్రాచుర్యం పొందిన బయటపేట శ్రీ ఆంజనేయ స్వామి ఆలయం అభివృద్ధి చేయడానికి సంకల్పించి ఆలయ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించడం జరుగుతుందని, తన హయాంలో నంద్యాలలోనే ఒక మంచి ఆలయంగా ఆంజనేయ స్వామి ఆలయాన్ని తీర్చిదిద్దడంతో పాటు ఆలయం వెనకాల శిథిలావస్థకు చేరుకున్న భవనాన్ని ఒక మంచి కళ్యాణ మండపంగా నిర్మిస్తానని పేర్కొన్నారు. సమావేశంలో వైద్యురాలు హరిత పాల్గొన్నారు.
ఏం
నంద్యాల ప్రజలందరికీ నా శుభాభివందనం. నేను doctor Anil Kumar, E N T specialist, Tirumal Puneeth E N T and skin hospital. మన శ్రీ కోదండ ఆంజనేయ స్వామి కోదండ రామస్వామి దేవస్థానం అనేసి బస్టాండ్ దగ్గర రెండవ నవనంది, దాన్ని నాగనంది అంటారు. ఈ నాగనంది టెంపుల్కి, ఇది పురాతనమైన టెంపుల్. ఇది మన నాగనంది టెంపుల్కి నేను చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. ఆదివారం అనగా నాలుగవ తారీఖు జనవరి పదిన్నర గంటలకి ఉదయం టెంపుల్ నందు మా ప్రమాణ స్వీకారం జరుగుతుంది. నాతో పాటి నా కార్యవర్గ కార్యవర్గం అందరికీ కూడా ఉన్న మెంబర్స్, ఆ ట్రస్ట్ మెంబర్స్ అందరికీ కూడా ప్రమాణ స్వీకారం జరుగుతుంది. ఈ ప్రమాణ స్వీకారంకి నంద్యాల ప్రజలందరూ తప్పక విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటున్నాము. ఈ అవకాశాన్ని మన ప్రీతమ మిత్రుడు, ప్రీతమ నేత మన ఫరూక్ సార్ గారు, ఎన్ఎండి ఫరూక్ సార్ గారు మాకు ఇచ్చారు ఈ అవకాశాన్ని. సో ఎంతో బాధ్యత అయిన అవకాశాన్ని వారు మా చేతిలో పెట్టారు. మీ మేము దీన్ని సక్రమంగా నిర్వహించి ఆ టెంపుల్ని ఎంతగానో పేరు తెప్పించి దానికి తగినంత సౌకర్యాలు ప్రజలందరూ రావడానికి, వారు వారి దేవుడికి చేసుకోవాల్సిన పూజలు నివ ఏమున్నాయో అన్నీ బాగా జరగడానికి దానికి తగిన సౌకర్యాలు ఏర్పాటు చేసి, కొన్ని శిథిలమైన ఉన్నాయి ఆ టెంపుల్లో, అనగా టెంపుల్ బ్యాక్ సైడ్ కొద్దిగా పురాతనంగా ఉన్న హాల్ లాంటి దాన్ని కూడా రెనోవేట్ చేసి ఒక కళ్యాణ మండపం లాగా చేయాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఈ యాజ్ ఏ డాక్టర్గా నేను ఎంతో బిజీగా ఉన్నా కూడా దీన్ని చేపట్టాలనే ఒక నిర్ణయంతో నేను సార్ ద్వారా ఈ చైర్మన్ పోస్ట్ని తీసుకుంటున్నాను. దీన్ని ఆ, పూర్తిగా ఆ బాధ్యతను నిర్వహించగలగడానికి నాకు దేవుడు ఆయురారోగ్యాలు మరియు దానికి తగినంత బలాన్ని ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. తప్పకుండా వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల facial trauma and implant centre కేవలం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై ఇరవై శాతం తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలుచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డ్ ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran M D S, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, R T C bus stand road, Nandyal. Phone eight six three nine double five zero three four five.